ఆర్డిటి స్పోర్ట్స్ మైదానంలో ఉన్నాము. ప్రస్తుతం దిలీప్ ట్రోఫీ మ్యాచ్ ఈ రోజుతో ముగుస్తుంది. ఎవరు గెలుస్తారు, ఏ విధంగా మ్యాచ్లు జరిగాయి, అలాగే సహకరించిన వాళ్ళందరూ ఏ విధంగా సహకరించారన్నది మనతో పాటు రంజీ ట్రోఫీ ప్లేయర్ ప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనతో అడిగి మనం తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ దిలీప్ ట్రోఫీ మ్యాచ్ ఇక్కడ అనంతపూర్లో జరిగింది, ఈ రోజు క్లోజ్ అవుతుంది, మీరు ఏ విధంగా ఫీల్ అవుతారు?
సో ఫస్ట్ నేను వచ్చి first Anantapur district cricket association నుంచి మన ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ రిప్రజెంట్ చేశాను. ఈ గ్రౌండ్స్ లో కూడా చాలా పర్ఫార్మెన్స్ చేశాను. కాబట్టి ఈ గ్రౌండ్ లో ఆఫ్టర్ 62 ఇయర్స్ దిలీప్ ట్రోఫీ జరగడం నాకు ఎస్పెషల్లీ చాలా ఆనందంగా ఉంది. Thanks to BCCI and Andhra Cricket Association, ADCA and RDT చాలా బాగా నిర్వహించారు. It's 25 days program. All over India మొత్తం ప్లేయర్స్ అందరూ 4 టీమ్స్ గా విభజించి అందరూ ఆడారు. చాలా చక్కటి పర్ఫార్మెన్స్ ఉంది. ఈ పర్ఫార్మెన్స్ తోనే బంగ్లాదేశ్ టూర్ కూడా సెలెక్ట్ చేయబడింది. కాబట్టి ఇది చాలా గర్వకారణం మన ఆర్డిటి కానీ, మన ఏడిసిఏ కానీ, ఏసీఏ కానీ. Thanks to BCCI, to Andhra Cricket Association once again.
అంటే ఇప్పుడు ఒక సీనియర్ క్రికెటర్ గా ఇక్కడ ఈ మ్యాచ్లు జరుగుతున్నాయి అంటే మన వాళ్ళకు, అంటే యంగ్ జనరేషన్ కి మీరేమంటారు?
సో యంగ్ జనరేషన్ కి ఇది చాలా మంచిది. ఎందుకంటే చాలా మంది ఇండియన్ ప్లేయర్స్ ఉన్నారు, వాళ్ళని చూసి చాలా నేర్చుకోవచ్చు. ఎలాగా క్రికెట్ ఎలాగ డెవలప్ అయింది, ఏంటి, ఎలాగ వాళ్ళు వే ఆఫ్ బిహేవింగ్ కానీ అన్ని చూసి నేర్చుకోవచ్చు చాలా మంది యంగ్స్టర్స్. ఇది బాగా మంచిది.
అంటే ఇప్పుడు చాలా మంది ఏమంటున్నారు అంటే సిటీస్ లో క్రికెట్ కోచింగ్ అనేది ఒక కాస్ట్లీ థింగ్ అయిపోయింది. అనంతపూర్ అంటే ఆర్డిటి ఉంది కాబట్టి ఇక్కడ ఏదో ఫ్రీగా వస్తుంది అంటే అంత ఫైనాన్షియల్ పొజిషన్ ఉన్న వాళ్ళు మాత్రమే పైకి వస్తున్నారు అనేది ఒక అపోహ ఉంది. దానిపైన మీరేమంటారు?
అలాగే ఏం లేదు. ఫైనాన్షియల్ ఉండేవాళ్ళు ఇప్పుడు 90% ఆఫ్ క్రికెటర్స్ అందరూ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వాళ్ళే, లో క్లాస్ వాళ్ళే. అట్లా ఫైనాన్షియల్లీ ఏం లేదు. వాళ్ళు ఆడే కొద్దీ మ్యాచ్ ఫీజెస్ ఇవన్నీ చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి అలాంటి సమస్య ఇప్పుడు ఏం లేదు.
అంటే కోచింగ్ తీసుకోవడమే కష్టంగా ఉంది అనే ఒక అపోహ.
అలాగే ఏం లేదు. ఇప్పుడు ఆర్డిటీలో కూడా చాలా నెట్స్ జరుగుతున్నాయి, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి అలాంటి ప్రాబ్లం ఏం లేదు. బయట తెలియని వాళ్ళు అలా మాట్లాడతారు కానీ అలాంటి ప్రాబ్లం ఏం లేదు.
అంటే మీరు క్రికెట్ నేర్చుకునే టయానికి అంటే ఇంత టర్ఫ్ పిచ్చెస్ కానీ అవి ఏం లేవు. ఆ టైంలో ఏ విధమైన కష్టాలు అవన్నీ పడి మీరు అభివృద్ధి చెందారు?
అంటే మా ఓన్ ప్రాక్టీస్ ఉండేది. ఎక్కడైనా టోర్నమెంట్ జరిగితే అందరూ కలిసికట్టుగా పోయి బాల్స్ కూడా డబ్బులు వేసుకొని కొనుక్కొని ఆడిన రోజులు ఉన్నాయి. మ్యాట్ మేమే వేసుకొని ఆడిన రోజులు ఉన్నాయి. అప్పటికి ఇప్పటికి చాలా తేడా, అది మామూలే.
అంటే మీతో పాటు ఆడిన ఒక సీనియర్ క్రికెటర్ నాతో చెప్పింది ఏమంటే, జనరల్ టికెట్ తీసుకొని ఒకే బెంచ్ పైన నలుగురు ఐదుగురు పండుకొని వెళ్ళేవాళ్ళము.
అప్పుడు చాలా కష్టపడ్డాం. అవును, జనరల్ వెళ్ళాము. అప్పుడు అనంతపూర్ నుంచి షాబుద్దీన్, నేను, ఫయాజ్ అహ్మద్, నూర్ మహమ్మద్ ఇట్లా చాలా మంది ఉన్నాం. ఇంకా అప్పుడు అది అప్పటి రోజులు అప్పుడు.
అంటే నేను ఇది ఎందుకు అడుగుతున్నానంటే అప్పుడు కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు అన్ని సౌకర్యాలు ఉండి ఏ విధంగా వాళ్ళు దీన్ని తీసుకొని ముందుకు వెళ్ళాలని మీరు
అవును. ఇదే ఈ ఫెసిలిటీస్ని సద్వినియోగం చేసుకోవాలి. మంచి క్రికెట్ ఆడాలంటే మంచి బిహేవియర్ కానీ మంచి డిటర్మినేషన్ కానీ ఉండాలి. అవి ఉంటేనే మనం పైకి ఎదగలుగుతాము. కాబట్టి ముందులాగా ఇప్పుడు సెలక్షన్ కమిటీస్ కూడా చాలా జెన్యున్ అయిపోయినాయి ఆల్మోస్ట్, అంటే ముందులాగా కాకుండా. సో ఇక్కడ ఇప్పుడు ఏమి పాలిటిక్స్ జరగడం లేదు. ప్లేయర్ పర్ఫార్మెన్స్ చేస్తే ఆ ప్లేయర్ పైకి వెళ్తాడు అనేది నా అభిప్రాయం.
ఎలాంటి రాజకీయాలు లేవు, కేవలం క్రికెటర్ యొక్క టాలెంట్ పైనే సెలక్షన్ కూడా జరుగుతుందని చెప్పి ప్రసాద్ రెడ్డి గారు మనతో పాటు అన్నారు. ఆర్డిటి స్టేడియం నుంచి ఎస్ఎస్ ఖాన్, రఘు.